హాయ్ అండి, morning everybody. Welcome to Cyber City అండి. ఎస్ఆర్ టౌన్షిప్ కంపెనీ ద్వారా వేస్తున్నాం. Total twenty five acres venture ఇది. ఫేజ్ వన్ కింద two point three three acres వేసాం. ఏపీ సీఆర్డీఏ నామ్స్ ప్రకారం అన్ని కూడా సీసీ రోడ్స్ చేస్తున్నాము. అలాగే చుట్టూ కాంపౌండ్ వాల్, సోలార్ ఫెన్సింగ్, అదేవిధంగా underground drainage, water tank, track, one half acre children park facilities అన్ని కూడా సిఆర్డిఏ నామ్స్ ప్రకారం ప్రొవైడ్ చేస్తున్నామండి. జనరల్ గా తార్ రోడ్లు కూడా వేయొచ్చు, అయినా కూడా అన్ని కూడా సీసీ రోడ్లు. థర్టీ ఫీట్ రోడ్ ఎక్కడా లేదు, అన్ని ఫార్టీ ఫీట్స్. కాంపౌండ్ వాల్ లేకపోయినా కూడా సిఆర్డీఏలో ఓకే, బట్ మేమంతా కూడా చుట్టూ కాంపౌండ్ వాల్ విత్ సోలార్ fencing కూడా ఫెసిలిటీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ సిఆర్డిఏ నామ్స్ ప్రకారమే చేయడం జరుగుతుంది. ఈ లాంచింగ్ ఆఫర్ లోనే మనం ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీని మీద సిఆర్డిఏ నామ్స్ ప్రకారమే ఉంది కాబట్టి సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది సైబర్ సిటీ నుంచి. Thank you, thank you very much.